గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, భూలోక కైలాసం ఇలా కైలాసం శ్రీ హిమాలయాస్ దేవభూమి ఉత్తరాఖండ్లో అద్భుతమైన శ్రీ గౌరీ శ్రీ కేదారీశ్వర జ్యోతిర్లింగ ధామంగా స్వయంగా వెలిసిన క్షేత్రం. అద్భుతంగా ఈరోజు మే రెండున భక్తుల మధ్య, మిలిటరీ వాళ్ళ మధ్య అద్భుతంగా ఓపెనింగ్ అయింది. ఈ ఆరు నెలలు మాత్రమే దర్శనమిచ్చే ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగ ధామం దర్శించి తరించండి. ఈ మే నుంచి సుమారు ఆరు నెలలు అంటే దీపావళి వచ్చేదాకా మనకు ఓపెన్ ఓపెనింగ్లో ఉంటుంది. తర్వాత అద్భుతమైన మంచు వానలు, చలి ఎక్కువైపోయి క్లోజ్ చేస్తారు. అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం, సాక్షాత్తు నరనారాయణ తపస్సు చేసిన క్షేత్రం ఇల కైలాసం దర్శించి తరించండి ఫ్రెండ్స్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద.
శివాయ ఓం నమః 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 శివాయ.
మానవ జన్మ ఎత్తిన వారు జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన అద్భుతమైన క్షేత్రం ఈ హిమాలయస్ దేవుని దర్శించి తరించండి, పునీతులా ఉండి మోక్షాన్ని పొందండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ దేవాది దేవుడైన ఆ సర్వేశ్వరుడు అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మీ సురేష్ గోవింద. ఓం నమః శివాయ.